భక్తుడైన యోనా మనకు కనబడుతూ ఉన్నాడు. ఎవరంట?
యోనా.
మనందరికీ బాగా పరిచయం ఉన్నవాడే. ఎవరు?
యోనా.
యోనా. యోనా స్టోరీ మనకి గుర్తురాగానే ఏం గుర్తొస్తుందంట?
చేప.
ఒక చేప గుర్తొస్తుంది. మనిషిని మింగేసిన చేప, ఆ త్రిమింగలము మనకు గుర్తొస్తుంది కదా. చూడండి, దేవుడు ఒక పని అప్పగించినప్పుడు, ఒక ఊరు వెళ్ళమని యోనాకు చెప్పినప్పుడు యోనా ఏం చేయాలండి? గట్టిగా చెప్పాలి మీరు. దేవుడు చెప్పినట్లుగా దేవుడు చెప్పిన ప్రాంతానికి మాత్రమే యోనా వెళ్ళాలి కదా. మరి ఏ మార్గంలో వెళ్ళిపోతున్నాడు?
వేరే
ఏ మార్గంలో వెళ్ళిపోతున్నాడంట? వేరే మార్గంలోకి వెళ్ళిపోయాడు. ఆ తార్షీష్ అనే మార్గం వైపు వెళ్ళిపోతూ ఉన్నాడు, మరొక పట్టణం వెళ్ళిపోతూ ఉన్నాడు. దేవుడు నినివే వెళ్ళమంటే ఇతను మాత్రము తార్షీష్ వెళుతూ ఉన్నాడు. ఎందుకని? తప్పుడు త్రోవలోకి వెళ్ళిపోయాడు కదండి. తిన్నని మార్గమును విడిచిపెట్టి, చెప్తారు ఈ మాట గట్టిగా చెప్పాలి.
తిన్నని మార్గమును
తిన్నని మార్గమును విడిచిపెట్టి తప్పుడు త్రోవలోకి వెళ్ళిపోయాడు భక్తుడైన యోనా గారు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. దేవుడు విడిచిపెట్టాడండి? చెప్పాలి, దేవుడు విడిచిపెట్టాడా? మనల్ని కూడా దేవుడు విడిచిపెట్టడు. ఈ తిన్నని మార్గాన్ని విడిచిపెట్టేసి, దేవుని విడిచిపెట్టేసి, దేవుని సన్నిధిని కూడా మనం విడిచిపెట్టేసిన దేవుడు మాత్రము మనల్ని విడిచిపెట్టడు. ఏదో ఒక ముళ్ళు పెట్టి, ఏదో ఒక శోధన పెట్టి మరలా దేవుడు మనలను తిన్నని మార్గంలోకి ఖచ్చితంగా నడిపిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము దేవునికి ఎంత దూరము పారిపోయినా అంత దూరము కూడా ఆయన ఏం చేస్తాడంట?
హల్లెలూయా.
మనలను వెతుక్కుంటూ వస్తాడు. ఎందుకంటే తెలుసా, మనమందరము ఆయన బిడ్డలము కనుక, ఆయన రక్తంలో కడగబడ్డాము కనుక దేవుడు మనలను ఎంత మాత్రము విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని ఆయన అన్నాడు కదా, మంచి వాగ్దానము, నిన్ను విడివను, నిన్ను ఎడబాయను.
నిన్ను ఎడబాయను.
నీవు నన్ను విడిచిపెట్టినా నేను మాత్రము నిన్ను విడిచిపెట్టనని దేవుడు ఎంతగానో ఒక అద్భుతమైన వాగ్దానం మనకు దయచేస్తున్నాడు. చూడండి, యోనా అనుకున్నాడు కదా, నేను తార్షీష్ గాని వెళ్ళిపోయినట్లయితే కనుక దేవుడు నన్ను ఎంత మాత్రము కూడా పట్టుకోలేడు. చూసారండి అతని ఆలోచన, యోనా యొక్క ఆలోచన చూసారా? నేను తర్షీష్ గాని వెళ్ళిపోయినట్లయితే ఎక్కడో ఒక రహస్యమైన స్థలంలో, లేకపోతే భూమి అడుగున ఒక ఇల్లు కట్టుకుని నేను దేవునికి కనబడకుండా దాక్కుంటాను, నేనెంత మాత్రము కూడా నినివే వెళ్ళను అని నిశ్చయించుకున్నాడు భక్తుడైన ప్రవక్త అయిన యోనా. కానీ దేవుడు ఏం చేశాడంట? దేవుడు ఏం చేశాడంట? ఆ వంకరి మార్గంలో తప్పుడు త్రోవలో వెళ్ళిపోతున్న యోనాను ఆ మార్గం మధ్యలోనే తుఫాను ద్వారా అడ్డుకున్నాడు దేవుడు. దేని ద్వారా అంట?
తుఫాను ద్వారా.
తుఫాను ద్వారా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని నుంచి మనం ఎక్కడికి కూడా పారిపోలేము. చెప్తారు ఈ మాట, దేవుని నుంచి ఎక్కడికి మనం పారిపోలేము.
దేవుని నుంచి ఎక్కడికి
అందుకనే ఓబద్యా గ్రంథములు అంటాడు కదా, ఎదోమీయులతో దేవుడు అంటూ ఉన్నాడు, మీరు ఆకాశమంత ఎత్తైనటువంటి ప్రదేశంలో అక్కడ గూడు కట్టుకున్నప్పటికీ కూడా అక్కడి నుంచి నేను మీకు కింద పడవేతును.
నేను నిన్ను క్రింద పడవేతును.
చూసారండి, ఆకాశం అంత ఎత్తులో ఆ పక్షిరాజు వలె, ఆ గ్రద్ద వలె ఎత్తైన స్థలములో మీరు గూడు కట్టుకున్నప్పటికీ కూడా ఆ ఎత్తైనటువంటి స్థలముల్లో, ఆ యొక్క కొండల్లో, ఆ మధ్యలోకి తొలిచి అక్కడ మీరు రహస్య స్థావరాలు ఏర్పాటు చేసుకున్నప్పటికీ కూడా నేను మిమ్ములను విడిచిపెట్టను అని ఎవరంటున్నారు?
దేవుడు ఎదోమీయులను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి దేవుని సన్నిధి నుంచి మనం ఎక్కడికి కూడా వెళ్ళలేము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యోనా అనుకున్నాడు కదా, నేను దేవుని సన్నిధి నుంచి పారిపోయాను అనుకున్నాడు. కానీ ఏమయ్యాడంట?
మరలా వచ్చి.
దొరికిపోయాడు కదండి. తర్వాత యోనాకు బుద్ధి చెప్పి మరలా యోనాను దేవుడు నినివేకే పంపించాడు. దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక. కాబట్టి దేవుని మార్గంలో మనం నడవాలి, తిన్నని మార్గంలో మనం నడవాలి.
హల్లెలూయా.
వంకరి త్రోవలోకి మనం ఎంత మాత్రం కూడా వెళ్ళకూడదు. అంటే అర్థం ఏంటంటే ఈ యొక్క లోకంలోకి కానీ ఈ లోకానుసారంగా కానీ మనం ఎంత మాత్రము కూడా నడవకూడదండి. ఎందుకంటే ఆ నడవడిక దేవునికి ఎంత మాత్రము ఇష్టం లేదు. చెప్తారు మాట, ఆ నడవడిక దేవునికి ఎంత మాత్రము కూడా ఇష్టము లేదు.
ఆ నడవడిక ఇష్టం లేదు.
ఇక్కడ ఒక అడుగు, లోకములో ఒక అడుగు మనం వేస్తామనుకోండి, ఒక అడుగేమో గట్టి మీద, రెండో అడుగేమో పడవ మీద. ఇప్పుడు ఏమవుతుంది పరిస్థితి ఏమండి? ఒక కాలేమో అటు ఒక కాలేమో ఇటు వేస్తామనుకోండి, కింద మనము పడిపోతాం.
పడిపోతాం.
నష్టం ఎవరికి? మనకే నష్టం, అంతే కదండి. కాబట్టి తప్పుడు మార్గాల్లోకి, దేవుని సన్నిధిని విడిచిపెట్టి, ఈ తిన్నని మార్గమును విడిచిపెట్టి మనకు నచ్చిన త్రోవల్లో మనము వెళ్ళకూడదు. దేవుని చిత్తానుసారముగా, దేవుని ఉద్దేశం మేరకు దేవుడు ఏవైతే వాక్యం ఇచ్చాడో ఆ వాక్యానుసారంగా నడవడానికి మనం ప్రయత్నం చేయాలి. కానీ మన సొంత ఆలోచన, సొంత జ్ఞానముతో మనం ఎంత మాత్రము కూడా మన ప్రయాణములో ముందుకు వెళ్ళకూడదు. దేవునికి స్తోత్రం కలిగిన గాక.